Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన జీవితాల్లో తోడై ఉంటాము అని చెప్పి మనల్ని వదిలేసేవారు అనేకులు ఉన్నారు. కానీ ఆయన ఎల్లప్పుడూ మన తోడై ఉండి ఆయన బాహుబలం అతన్ని బలపరిచే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఎవరైనా తోడు లేరని బాధలో ఉన్నారా? బాధపడకండి. దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యాన్ని గ్రహించండి. ఈరోజు ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ కేతిరెడ్డి సత్యం గారు మరియు శైలజ గారు, వారు బొబ్బిలి విజయనగరం వాస్తవ్యులు, వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసు అనుచరుల ఈ మిషనరీ పరిచర్య, సువార్తని అందని ప్రాంతాల్లో సువార్త పరిచర్య చేయడం, సువార్త అందిన ప్రాంతాల్లో ఉన్నవారిని బలపరచడం ఈ దర్శనం. కాబట్టి దేవుడు ఈ కుటుంబాన్ని ప్రేరేపించి యేసు అనుచరుల పరిచర్య హస్తాలని ఈ మాంద్యం ద్వారా బలపరిచినందుకు వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, కేతిరెడ్డి సత్యం గారిని, శైలజ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. వారి కుమారుడు సందీప్ కుమార్ బర్త్డే సందర్భంగా ఈరోజు చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. సందీప్ కుమార్కి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని మీరు దయచేయమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రవ్వా. ప్రవ్వా, ఈరోజు అనేకులు బర్త్డే అనగానే పార్టీలు, మనుషుల్ని సంతోషపెట్టాలి, నా బర్త్డే అనగానే ఎంతో ఘనంగా జరగాలనే స్వార్థంతో జీవిస్తున్నారు. కానీ ప్రవ్వా, ఈ కుటుంబం సందీప్ గారు వారి జన్మదిన సందర్భంగా ఒక ఆత్మ, నూతన ఆత్మ జన్మింపబడాలనే ఒక ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, సందీప్ కుమార్ గారి జాబ్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా కేతిరెడ్డి సత్యం గారు, శైలజ గారి కుమార్తె సంగీత గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. బిడ్డలని, కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి మీకు మహిమార్థంగా ఈ కుటుంబాన్ని దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలం అతని బలపరచును. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 21వ చరణం. ఆజ్ఞ, నన్ను వెంబడింపగోరిన ఎడల తన సిలువ నెత్తుకొని నన్ను వెంబడింపవలెను. మత్తయి సువార్త 16వ అధ్యాయం 24వ వచనం. సూక్తి: మనం దేనికోసం ఎదురు చూడడానికి సిద్ధంగా ఉండటం దానికి మనము ఇచ్చే విలువని చూపిస్తుంది. Our willingness to wait reveals the value we place on the object we are waiting for. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్గొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలో నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. సకాలానికి టీవీ దగ్గర వచ్చిన వారందరికీ నా ప్రత్యేక వందనాలు. ప్రియ బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవనస్తులైన బిడ్డలు వివాహాల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. యవ్వన బిడ్డలను కలిగిన తల్లిదండ్రులు కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు బిడ్డల కొరకు. ప్రియ బిడ్డలారా, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రియ తమ్ముడు, చెల్లి, దేవుడు మీకు బిడ్డలను ఇచ్చాడు కదూ. మీలో కొంత నిరుత్సాహం ఉండడానికి అవకాశం ఉంది. ఎన్నో సంబంధాలు చూచాము, ఒక్క సంబంధం కూడా ఫిక్స్ కావడం లేదు అని నిస్పృహ నిరాశలకు లోనవుతూ ఉన్నారు కొంతమంది తమ్ముళ్ళు, చెల్లెండ్రు. నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ఈ వాక్యాన్ని వింటున్న యవ్వన బిడ్డలారా, ముఖ్యంగా ఆడబిడ్డలారా, మీరు మీ తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే మీ యొక్క వివాహాన్ని దేవుడు నిర్ణయించాడు. మీ బిడ్డ యొక్క వివాహాన్ని దేవుడు నిర్ణయించాడు. దేవుడు ఎన్నడూ అన్యాయం చేసే దేవుడు కాదు. ఆలస్యం అవుతుంది అంతే. ఆలస్యంలో ఆశీర్వాదము గుప్తమై ఉంటుంది అని అనేక పర్యాయాలు నేను చెప్తూ వస్తున్నాను. కాబట్టి కంగారు పడక ఆయన మీద ఆనుకునమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. పరమగీతం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేయడం ప్రారంభిస్తాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. ఈ దినాలన్నీ మీరు మమ్మలను కాచి కాపాడిన విధానం కొరకై స్తోత్రాలు. యవన బిడ్డలు కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొరకు సిద్ధపడుతున్నారు ప్రభువా. మా బిడ్డలకు సరైన ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. నాయనా, కొన్ని కుటుంబాలలో తల్లిదండ్రులు బిడ్డలేక వివాహాల కొరకై ప్రార్థన చేస్తూ ఉంటారు నాయనా. సరైన భాగస్వాములను అనుగ్రహించండి ప్రభువా. అనేక మంది కొరకు ప్రార్థించే భాగ్యాన్ని యేసు అనుచరుల పరిచర్యకు అనుగ్రహించినదికై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ టీవీ దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డను మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ మీరే దీవించి మహిమ పొందుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము నుండి 17వ వచనం వరకు జాగ్రత్తగా వింటున్నారు కదూ. ఏలయనగా మనము పోరాడున్నది శరీరాలతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకుని. ఆ సర్వాంగ కవచం ఏమిటో పౌలు గారు వివరించారు అండి. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకునుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. ప్రియులరా, నేను ఈ మాటలను వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినాలి. దేవుడు ప్రతి విశ్వాసికి సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు. ఈ సర్వాంగ కవచంలో 6 సత్యాలు గుప్తమై ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, ఇది విశ్వాసికి ఉండవలసిన సర్వాంగ కవచం. ఈ సర్వాంగ కవచంలో 6 ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, సత్యము అనే దట్టి, నెంబర్ 1. నెంబర్ 2, నీతి అను మైమరువు. మూడవది, సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అను జోడు. నాలుగవది ఏమిటనగా విశ్వాసమను డాలు, నాలుగవది. ఐదవది ఏమిటనగా రక్షణ అను శిరస్త్రాణము, 5. ఆరవది ఏమిటి అనగా దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గము. వీటిని మనం ధ్యానం చేయాలి. ఈ 6 విషయాలు మనం ధ్యానం చేయడం ద్వారా చాలా ఆధ్యాత్మిక సత్యాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. అంత మాత్రమే కాదు, ప్రభు యొక్క వాక్య నెరవేర్పు మన జీవితాలలో సంపూర్ణం అవడానికి అవకాశం ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ 1, సత్యమను దట్టి. ప్రియులరా, సత్యము ప్రతి మనిషిలోనూ ఉండాలి. ఎవరైతే రక్షింపబడతారో వారి జీవితాలలో సత్యము ఏలుబడి చేస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. యేసయ్య ఒక మాట చెప్పారు.
ఏం చెప్పారో మీకు గుర్తు వస్తుందా? ఏమి చెప్పారు అనగా, నేనే మార్గమును, నేనే సత్యమును. అండర్లైన్ that. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. యేసయ్యే సత్యం. ఆ సత్యమును, దేవుని దయను ఎన్నడూ విడిచిపోనీయక జాగ్రత్తగా జీవించాలని దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది. ఆధ్యాత్మిక జీవితంలో ఈ సత్యాన్ని వదిలిపెట్టి జీవిస్తే మానవ జీవితం చాలా మోసయుక్తంగా ఉంటుంది. అబద్ధాలు కోరుగా బ్రతకడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సందర్భంలో ఒక వచనాన్ని నేను చదువుతాను. లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనం చూడండి, ఈ రీతిగా వ్రాయబడింది. మీ నడుములు కట్టుకొని ఉండుడి. సత్యమను దట్టితో మన నడుములు కట్టుకోవాలి. మీ దీపములు వెలుగుచుండనీయుడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన నడుములు లూజ్గా ఉండడానికి వీల్లే. మన నడుములు లూజ్గా ఉన్నాయి అని అంటే అబద్ధాలతో జీవించడానికి అవకాశం ఉంది కదూ. చీటికి మాటికి కొంతమంది అబద్ధాలు ఆడతారు. మరి కొంతమంది చెప్తారు, అవసరమైనప్పుడు అబద్ధాలు ఆడినా పర్వాలేదు బ్రదర్ అని అంటూ ఉంటారు. No no no. ఇంకొక మాట కూడా అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఏమిటి అని అంటే, 100 అబద్ధాలు చెప్పినా ఒక పెండ్లి చేస్తే ఈ అబద్ధాలు అన్నీ పోతాయి బ్రదర్ అంటూ ఉంటారు. No no no. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవివ్వడం లేదు, దేవుని వాక్యం ఒప్పుకోదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. సత్యమను దట్టి గట్టిగా ధరించి ప్రభువు కొరకు సత్యమైన రీతిగా జీవించడానికి తీర్మానం చేసుకోవాలి. నెంబర్ 1. నెంబర్ 2, నీతి అను మైమరువు. మైమరువు అనగా సైనికుని యొక్క రొమ్మున ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా చేయబడుతుంది. మీరు అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. శత్రువు ఎప్పుడూ కూడా ఈ గుండెకాయని లేక హృదయాన్ని గురిపెట్టి బాణాలు విసురుతూ ఉంటాడు. ఎందుకు ఈ మైమరువును ధరించాలి అనగా, శత్రువు లేక సాతానుడు గురిపెట్టి ఆ యొక్క గుండె మీద కొడుతూ ఉన్నప్పుడు జాగ్రత్త పడ్డానికి ఈ మైమరువును ధరించాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 31వ వచనం, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయన. నా మాట మీరు విన్నారు కదూ, నీతి అను మైమరువును ధరించాలి అని జ్ఞాపకం చేయబడ్డాం. నెంబర్ 3, సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సు అను జోడు. జోడు అనగానే మనకు రెండు జ్ఞాపకం వస్తాయి. ఒకటి కళ్ళ జోడు, రెండవది చెప్పులు, పాదములకు వేసుకునే జోడు. కానీ ఇక్కడ చెప్పింది ఏమిటనగా కళ్ళజోడు గూర్చి కాదు, సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనసు అను జోడు. జోడులో రెండు ఉంటాయి. ఆ రెండు ఏమిటి అనేది మనం ఆలోచించినట్లయితే సమాధానము, రెండవది సువార్త. ఈ రెండు కలిగి ఉన్నవారే, అనగా సమాధానము సువార్త కలిగి ఉన్నవారే సిద్ధ మనస్సు గలవారు అని గ్రహించాలి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన ఒక మాటను నేను చదువుతానండి. యెషయా గ్రంథంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథం 52వ అధ్యాయము 7వ వచనం చూడండి. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు. దేవుని నామానికి స్తోత్రం. నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములైనవి. దేవుని సువార్త సేవ చేయడం ఒక భాగ్యము అని అనుకుంటే సువార్తకునికి దేవుడిచ్చిన ఆధిక్యతను మీరు గమనించాలి. సువార్తకుని యొక్క పాదములు ఎంతో సుందరములై ఉన్నవి అని రాయబడింది. నహూము గ్రంథంలో కూడా మనం చూస్తే మొదటి అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది అదే మాట. నహూము గ్రంథం మొదటి అధ్యాయము 15వ వచనం, సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయవాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. కాబట్టి దేవుని యొక్క సువార్త ప్రకటించువారు ఎంతో ధన్యులు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ తమ్ముళ్ళు, సువార్త సేవలో ఉన్నారా? సువార్త సేవలో ఉన్న వారిని పెండ్లి చేసుకున్నారా? ప్రియ చెల్లెండ్రు, ప్రియ పాపలు, నీ భర్త యొక్క పాదాలు, నీ యొక్క పాదాలు ఎంత ధన్యకరమైన పాదాలు.
ఇంటిలో పేదరికం ఉంటే ఉండవచ్చు. పేదరికం ఉన్నప్పుడు కూడా మన యొక్క జీవితాలను దేవుడు ఎంత ఉన్నతమైన రీతిగా అంగీకరిస్తున్నాడో మనము గ్రహించాలి. ఇదే పరమగీతం 7వ అధ్యాయము మొదటి వచనంలో ఈ పాదాలు గూర్చి ఈ రీతిగా వ్రాయబడి ఉంది. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవు ఎంత అందముగా నడుచుచున్నావు. ఈ పాదరక్షలు వేసుకుంటే ఆధ్యాత్మిక జీవితంలో అంత సౌందర్యం ఉంటుంది అనే సత్యాన్ని మనము గమనించాలి. పరమగీతం 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరొకసారి చదువుతున్నాను. జయ సూచకములుగా ఉంచుటకై దావీదు కట్టించిన గోపురంతోనూ 1000 డాలులను శూరుల కవచములన్నీను వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందరము సమానము. కందరము అని అంటే మెడ అని చెప్పాను. కాబట్టి ఈ కందరము దేనితో పోల్చబడింది అనగా దావీదు కట్టించిన గోపురముతోనూ 1000 డాలులను శూరుల కవచములన్నీను వ్రేలాడు ఆ గోపురముతోనూ సమానము అని చెప్పాం. కాబట్టి ఈ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ సర్వాంగ కవచాన్ని గూర్చి గత పాఠంలో నేను చెప్పాను. సర్వాంగ కవచంలో 6 సత్యాలు గుప్తమై ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను. కొన్ని విషయాలు నేను సంపూర్తిగా ధ్యానం చేశాను, మరికొన్ని విషయాలు నేను ధ్యానం చేయలేదు, ధ్యానం చేయాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచంలో 6 సత్యాలు గుప్తమై ఉన్నాయి. దేవుడిచ్చు సర్వాంగ కవచము ఈ రీతిగా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ 1, సత్యము అనే దట్టి. నెంబర్ 2, నీతి అను మైమరువు. నెంబర్ 3, సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అను జోడు. నెంబర్ 4, విశ్వాసం అను డాలు. నెంబర్ 5, రక్షణ అను శిరస్త్రాణము. నెంబర్ 6, దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గం. వీటిని మీరు జాగ్రత్తగా చూచారు కదూ. ఇక వరుసగా ఈ విషయాల గురించి నేను ధ్యానం చేస్తాను. గత పాఠంలో 3 విషయాలు నేను చెప్పాను. ఒకటి, సత్యమను దట్టి. యేసు ప్రభువారు సత్యం. ఆయనే చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆయన సత్యవంతుడు. సత్యవంతుడైన యేసు ప్రభువారిని కలిగిన బిడ్డలు సత్యముతో జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
కొన్ని కొన్ని పర్యాయాలు స్వలాభాన్ని అపేక్షించి అబద్ధాలు చెబుతూ ఉంటాం, సత్యాన్ని అమ్మివేస్తూ ఉంటాం. సత్యమును అమ్మివేయక దానిని ధరించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, నీతి అను మైమరువు అని నేను చెప్పాను అండి. శత్రువు ఏం చేస్తాడు అనగా ఆయన గురు చూసి తన బాణాన్ని ఈ భాగంపై వేస్తాడు అండి. దీనినే మైమరువు అని అంటారు. ఆధ్యాత్మికంగా పౌలు గారు ఏమన్నాడు అనగా, విశ్వాసి నీతి అను మైమరువును ధరించాలి అన్నారు. అంటే నీతినే మైమరువుగా మన రొమ్మున ధరించాలి. సాతానుడు ఎటువంటి చెడు బాణం, కుయుక్తి బాణం, మోసకరమైన బాణం విసిరినా ఏమాత్రమో ప్రమాదం ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నెంబర్ 2. నెంబర్ 3, సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సు అను జోడు. ప్రియులరా, ఈ జోడు అంటే రెండు. ఈ రెండు ఏమిటి అనగా సమాధానము, సువార్త. సమాధానంతో దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. గలిబిలిగా ప్రకటించడానికి వీల్లేదు. హాఫ్ నాలెడ్జ్తో ప్రకటించడానికి వీలులేదు. ఎవరు ప్రకటించాలి అనగా ఎవరు హృదయంలో సమాధానము ఏలుబడి చేస్తుందో వారే సువార్తను ప్రకటించాలి. ఈ సమాధానం ఏ రీతిగా వస్తుంది? సమాధానకర్త అయిన యేసు ప్రభువారిని మన హృదయాలలో కలిగినప్పుడే ఈ సమాధానం వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సమాధాన సువార్తను ప్రకటించేవారు దేవుని సేవకులు, సిద్ధ మనస్సు కలిగిన వారు. ఈ సమాధాన సువార్త ప్రకటించే వారి గూర్చి యెషయా భక్తుడు, నహూము భక్తుడు ఏమన్నాడు అనగా, సమాధాన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములై ఉన్నవి అని ఆయన వ్రాశారు. దేవుని నామానికి స్తోత్రం. మన యొక్క జీవితాల్లో సరైన బట్టలు ఉన్నా లేకపోయినా, మనము ఏ గుడిసెలో జీవిస్తున్నా లేక ఎక్కడ జీవిస్తున్నా, మనకిచ్చిన ధన్యతను మనం మర్చిపోకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పాదాలకే దేవుడు ఇంత విలువిస్తే నీ నా మన యొక్క వ్యక్తిగత జీవితాలకు ఎంత విలువ ఇస్తాడో మనము ఆలోచించాలి. ఇదే పరమగీతంలో 7వ అధ్యాయం మొదటి వచనంలో ఏమని వ్రాయబడింది అనగా, రాజకుమార్తె పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంతో అందముగా కనబడుచున్నావు. దేవుని యొక్క సువార్త ప్రకటించేవారు బాహ్యంగా మనుషుల యొక్క దృష్టిలో అందంగా కనబడకపోయినా దేవుని దృష్టిలో ఎంతో అందము కలిగిన వారు అనే సత్యాన్ని మర్చిపోకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అప్పుడప్పుడు సువార్త సేవలో ఉన్నవారు పేదరికపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. దీనంగా అంటే జాలొచ్చే రీతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రియులరా, నేను మనవి చేస్తూ ఉన్నాను, పేదరికంలో మనము బ్రతకవచ్చు, శారీరకంగా మనము పేదవారమే కావచ్చు, కానీ ఆధ్యాత్మికంగా దేవుడు మనను దీవించాడు, దీవించబోతున్నాడు. మనకున్న స్థానము వేరు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే పేతురు గారు వ్రాశాడు అండి, దేవుని యొక్క సేవ చేస్తున్న వారికి మహిమా కిరీటాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగవది జాగ్రత్తగా వినాలి. నాలుగవది ఏమిటి అనగా విశ్వాసమను డాలు. సైనికుడు ఈ డాలుతో యుద్ధం చేయడు, కానీ ఈ డాలుతో తన్ను తాను కాపాడుకుంటాడు. శత్రువు బాణాలు వేస్తూ ఉంటే ఈ డాలుతో ఆ శత్రువు యొక్క బాణాలను ఎదుర్కొంటాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ఎప్పుడైనా ఆయా సమయాల్లో చేతిలో నుంచి ఈ డాలు ఊడిపోయింది అనుకోండి, ఊడిపోయిన వెంటనే సాతానుడు మనలను ఓడించడానికి, మనలను చంపడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ డాలునే ఇంకొక మాట అన్నాడు కీర్తనాకారుడు. ఏమన్నాడు అనగా కేడెము అన్నాడు. 18వ కీర్తనలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. 18వ కీర్తన 2వ చరణంలో ఉన్న మాట ఏమిటి అనగా, 18వ కీర్తన 2వ చరణం, యెహోవా నా శైలం, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, అండర్లైన్ that, నా కేడెము అనగా నా డాలు, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గం. దేవుని నామానికి స్తోత్రం. ఇటువంటి ప్రభువును కలిగిన ప్రజలు ఎంత ధన్యులు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the lord అమ్మా.
Praise the Lord.
కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు బూతు గ్రంథం అని అంటున్నారన్న.
బూతు గ్రంథం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు? తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఒక శుభవార్త అన్నయ్య, ఈ బుక్ అయితే ఎవరైతే తీసుకుంటారో మీరు తీసుకోవచ్చు, మీరు ఎవరికైనా బహుమానం కూడా ఇవ్వచ్చు ఈ బుక్ని. ఎవరైతే ఈ బుక్ తీసుకుంటారో పర్ కాపీ ఒక క్యాలెండర్ కూడా ఫ్రీ ఇవ్వబడుతుంది. క్యాలెండర్ ఏంటి బ్రదర్ అని అడగొచ్చు. అన్నయ్య గారు చెప్పినట్టు ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేస్తాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.